సకలాశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు మేము ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, మీ ఆశీర్వాదం ఇచ్చి బలపరచమని. ముఖ్యంగా ప్రభా 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, అలాగే ప్రభా కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్, అలాగే డిఎస్సి, ప్రభా నాయన జేఈ ఎగ్జామ్స్ కూడా రాయబోతున్నారు. బిడ్డలందరినీ దర్శించమని, మీరే దీవించి ఆశీర్వదించి బలపరచమని. అలాగే అనారోగ్యంగా ఉన్న బిడ్డలు, హాస్పిటల్లో ఉన్న బిడ్డలు అందరి గురించి ప్రార్థిస్తున్నాం. మీరే దర్శించి బలపరిచి లేవనెత్తి ఆశీర్వదించమని, మీ కృపలో మీ వాక్కు ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, కీర్తన ధ్యానాంశాల ద్వారా మమ్మల్ని బలపరుస్తున్న దేవా మీకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. కీర్తన గ్రంథ ధ్యానాంశాల్లో మనం 4వ అధ్యాయం మొదటి 2 వచనాలు రక్షణ గురించి, 3, 4 వచనాలు పరిశుద్ధపరచుకున్నట గురించి, 5వ వచనం బలి గురించి చెప్పుకున్నాం. ఈరోజు మనం 4వ అధ్యాయం 6, 7 వచనాల్లో ఉన్న విషయాలు ధ్యానం చేద్దాం. 4వ అధ్యాయంలో 6వ వచనం ఆనందం లేని జీవితం యొక్క విషాదం గురించి తెలియజేస్తూ ఉంది. ఇంకా ఆనందం లేకపోతే జీవితం విషాదమే కదా. అలాగే 7వ వచనం ఆనందము గల జీవితం యొక్క విజయం 7వ వచనంలో కనిపిస్తూ ఉంది. విజయం కలిగి ఉన్న జీవితం ఎప్పుడు కూడా ఆనందంగానే ఉంటుంది. ఇక్కడ 6వ వచనం మనం కనుక చదివితే, మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులు, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. అంటే దావీదు యొక్క శిబిరములో దావీదుతో పాటుగా ఉండి విషాదమైన దుఃఖాలతో చుట్టూ చూస్తున్న వారు దావీదుతో పాటు చాలామంది ఉన్నారు. వారి యొక్క ఆలోచన ఈ సమయంలో అబ్షాలోం దగ్గర చాలా భయంకరంగా కుట్ర బలంగా జరుగుతుంది. ఒకవేళ దావీదుతో పాటు ఉన్నవాళ్ళు మేము పొరపాటు చేసి ఏమైనా దావీదుతో పాటుగానే వచ్చామా అని అనుకుంటున్నారేమో అని వాళ్ళ ఆలోచన విధానాన్ని చెబుతున్నాడు. మాకు మేలు చూపువాడెవడు? వాళ్ళు దావీదు యొక్క విశ్వాసం మీద, వారి విశ్వాసం మీద ఆధారపడకుండా కంటితో చూసిన పరిస్థితులను బట్టి వాళ్ళు విశ్వసిస్తున్నారు. కానీ దావీదు విశ్వాసములో బలంగా ఉన్నతంగా ఉంటే విశ్వాసములో వాళ్ళు చాలా తక్కువ వారిగా, మరుగుజ్జులుగా కనిపిస్తున్నారు. అంటే వాళ్ళు అసాధ్యం అనుకున్న దాన్ని దావీదు సాధ్యం చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాడు. నిజానికి దావీదు చెంపల మీద కన్నీళ్లు కారిపోతున్నా కూడా పాట రాయగలడు, పాట పాడగలడు. అందుకే వాళ్ళు దావీదుతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా మాకు మేలు చూపువాడెవడు మాకు మేలు చూపువాడు ఎవడు అని పలుకువారు అనేకులను చూస్తున్నాం కదా. వాళ్ళందరూ మాట్లాడుకుంటున్న మాటలను బట్టి దావీదు ఇలా మాట్లాడుతున్నాడు, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. అంటే వారు దుఃఖంలో, విషాదంలో, చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ విశ్వాసమేమో మరుగుజ్జుతనంగా తక్కువగా ఉండి చుట్టూ ఉన్న పరిస్థితుల్ని వాళ్ళు చూస్తూ ఉంటే దావీదు యొక్క విశ్వాసం, దావీదు యొక్క ఆశ మాట్లాడుతున్నమాట, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయము. సంఖ్యాకాండంలో 6వ అధ్యాయం అండి, 23 నుంచి 26 వరకు ఉన్న మాటలు మనం చూస్తే, సంఖ్యాకాండం 6వ అధ్యాయం 23 నుంచి 26 వచనాలు. ఇక్కడ మోషే అహరోన్ని అతని కుమారులను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఎలాగనుము, మీరు ఇశ్రాయేలీయులను ఎలాగ దీవింపవలెను. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించును గాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయును గాక అని అహరోను ఇశ్రాయేలీయులను దీవించమని మోషే ద్వారా అహరోనుకి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆనందం లేని యొక్క జీవితం విషాదంలో ఉన్నప్పటికీ కూడా, సంతోషం లేని జీవితాలు ఉన్నప్పటికీ కూడా, దావీదు వలె విషాదంలో కూడా, బాధలో కూడా, దుఃఖంలో కూడా సంతోషాన్ని చూడగలిగేది విశ్వాసమే. అది దావీదుకుండి ఆ దావీదు యొక్క ఆ సంతోషాన్ని, అంటే దావీదు దృష్టి విశ్వాసంతో చూసి దేవుని కాపుదల కోసం చూస్తూ ఉంటే, దావీదు చుట్టూన్నవారు, దావీదు యొక్క సైన్యములో ఉన్నవారు ఈ రీతిగా ఇంకెవరు మేలు చేస్తారు మాకు, ఇంకెవరు చూపుతారు మాకు మేలు అని వాళ్ళు చాలామంది మాట్లాడుతున్నారు. కాబట్టి ఆనందం లేకుండా ఉండేటువంటి పరిస్థితుల్లో, దుఃఖ పరిస్థితుల్లో విశ్వాసంతో ఉండగలిగితే ఖచ్చితంగా మనం ఆనందాన్ని పొందగలం, సంతోషంగా జీవించగలం. అలాగే 7వ వచనం చూస్తే, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. విజయం పొందిన పరిస్థితులు దావీదు చూస్తూ ఉన్నాడు. అందుకనే సంతోషంగా ఆ మాట పలకగలుగుతున్నాడు. పరిస్థితులను బట్టి కృంగిపోయేటువంటి నిరాశవాదుల మాటలకు వ్యతిరేకంగా దావీదు అంటున్నాడు, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషం నీవు నా హృదయములో పుట్టించితివి.
అంటే ఇశ్రాయేల్ దేశంలో ప్రతి ఏటా వచ్చే కోత పండుగ, పర్ణశాలల పండుగ దావీదు యొక్క మనసులో మెదులుతున్నట్టున్నాయి. అది ఎంతో సంతోషంగా ఆర్భాటంగా కేకలు వేసి కొట్ల నిండా ధాన్యం నింపబడేటువంటి పరిస్థితులండి. ద్రాక్షరస బాణలు పొంగి పొర్లేటువంటి పరిస్థితులు. అందరికీ అది సెలవు దినం. ప్రజలందరూ యెరూషలేములో కూడుకొని గొంతెత్తి పాటలు పాడి దేవుని స్తుతించే సమయం, అందరూ ఆనందించే సమయం. అయితే దావీదు అతని హృదయంలో అంతకంటే ఎక్కువ సంతోషం ఉంది. నిజానికి పరిస్థితులను బట్టి చూస్తే దిక్కులేని వాడిగా ఎక్కడో అరణ్యాల్లో, అడవుల్లో ఇతరుల సహాయం అందిస్తే తప్ప తాను జీవించలేని స్థితిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో అతని ఆత్మ మాత్రం ఆకాశాన్ని అంటుతుంది, ఆకాశములు ఎగురుతుంది. ఆ రాజభవనం సమృద్ధిగా ఉన్న ఆ భోజనం వల్ల ధనము, ఇహలోక సంబంధమైన వస్తువులు ఇవే అతను పోగొట్టుకున్నది. కానీ అతనికి ఉన్నది ఏంటి అంటే దేవుడు. నిజంగా దేవుడు అతని ఆనందం వస్తువుల్లో లేదని, దేవునిలోనే ఉన్నదని దేవునిని బట్టి అతను చెప్తూ ఉన్నాడు. వస్తువులు వస్తుంటాయి, పోతుంటాయి. అయితే దేవుడు గనక తనతో ఉంటే తనకు సమస్తం ఉన్నట్టే అని అతను సంతోషంతో ఆ మాటలు పలుకుతూ ఉన్నాడు. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన సంతోషము కంటే అధికమైన సంతోషం నీవు నా హృదయంలో పుట్టించితివి. రాజుల రెండో గ్రంథం 6వ అధ్యాయం అండి. 6వ అధ్యాయంలో 15వ వచనం చూస్తే, దైవజనుడైన అతని పనివాడు పెందలకడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణమును చుట్టుకుని ఉండుట కనబడెను. ఇక్కడ ఎలీషా అతని పనివాడి విషయం చూస్తూ ఉన్నాం. ఎలీషా లోపల ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఆ పనివాడు గబగబా బయటకు వచ్చాడు. వారి చుట్టూ కూడా శత్రు సైన్యం యొక్క గుర్రాలు, రథాలు ఆ పట్టణాన్ని చుట్టుముట్టేస్తే గబగబ వచ్చి దైవజనుడితో చెబితే దైవజనుడు అంటున్నాడు 16, 17 వచనాల్లో, భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి, యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లను తెరవమని చెప్పి ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేశాను. కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను. కాబట్టి మాకు మేలు చూపువారు ఎవరు లేరని ఒకవేళ మనమైన దుఃఖ పరిస్థితుల్లో, ఇబ్బందికర పరిస్థితుల్లో మనం ఆ చుట్టూ ఉన్న శత్రువుల్ని, చుట్టూ ఉన్న లోకాన్ని, చుట్టూ ఉన్న పరిస్థితులను చూస్తున్నామేమో, మన చుట్టూ దేవుడు అగ్ని పర్వతాలు, అగ్ని గుర్రాలు, రథాలను ఉంచాడు. అంటే దేవుని కాపుదల మన చుట్టూ ఉంటుంది. మనం లోకాన్ని చూస్తూ ఉంటాం, బయట పరిస్థితులు చూస్తూ ఉంటాం, కానీ మనతో పాటు సంతోషాన్ని ఉంచాడు. మన చుట్టూ దేవుని యొక్క దూతల్ని దేవుడు కావలి ఉంచాడు. కాబట్టి మేలు చూపు వాడు ఎవడని పలుకువారు చాలామంది ఉన్నప్పటికీ దావీదులో ఉన్న అత్యధికమైన సంతోషాన్ని బట్టి దావీదు చాలా సంతోషిస్తూ ఉన్నాడు, ఆనందిస్తూ ఉన్నాడు.
అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయంలో కూడా ఇటువంటి సంఘటన ఒకటి మనం చూడొచ్చండి. అక్కడ పౌలు సీలని పట్టుకుని వాళ్ళందరూ కూడా చావగొట్టి, 19వ వచనం, పౌలును సీలను పట్టుకుని గ్రామపు చావడిలోకి అధికారుల దగ్గర ఈడ్చుకుని పోయారు. ఆ తర్వాత కిందకు వస్తే మనం చూస్తే 22వ వచనం, అప్పుడు జనసమూహం వారి మీద దొమ్మిగా వచ్చెను, న్యాయాధిపతులను వారి వస్త్రం లాగివేసి వారిని బెత్తాలతో కొట్టాలని ఆజ్ఞాపించారు. తర్వాత చాలా దెబ్బలు కొట్టిన తర్వాత వాళ్ళని జైల్లో వేశారు, చెరసాల్లో వేశారు. చెరసాల్లో వాళ్ళు 25వ వచనం అండి. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. ప్రియులారా, ఇక్కడ సంఘటన చూడండి. వారి శరీరం అంతా రక్తం, పౌలు సీల వారి శరీరం అంతా గాయాలు, చావు దెబ్బలు తిన్నారు వాళ్ళు. అయినప్పటికీ కూడా వాళ్ళు పాటలు పాడుతున్నారు, జైల్లో ఉండి కూడా ఖైదీలు వింటా ఉన్నారు, ప్రార్థనలు చేస్తున్నారు. అంటే వారి యొక్క భౌతికపరమైనటువంటి దేహం ఇబ్బందికర పరిస్థితుల్లో చావు దెబ్బలు తిన్నప్పటికీ వారి మనస్సులో ఉన్నటువంటి సంతోషం, ఆనందం మామూలుది కాదు. అందుకే దేవుడు వారికి ఇచ్చిన దాన్ని బట్టి వారు పాటలు పాడుతున్నారు, వాళ్ళు దేవుని స్తుతిస్తున్నారు, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు. కాబట్టి మన జీవితాల్లో కూడా ప్రియులారా, లోపల దేవుడు మనకిచ్చిన సంతోషాన్ని బట్టి, ఆనందాన్ని బట్టి మనం సంతోషించాలి. చుట్టూ ఉన్న పరిస్థితులు ఎంత వ్యతిరేకంగా ఉన్నా మన హృదయంలో దేవుడు ఉన్నాడు. అందును బట్టి మనం నిత్యము సంతోషించు వారమై ఉండాలి. సంతోషించడానికి దేవుడు తగిన కారణాలు మనకి దేవుడు ఇస్తూ ఉన్నాడు, ఆశీర్వాదాలు మనకి దయచేస్తూ ఉన్నాడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.